అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు దైవిక నడకలోని రహస్యములు. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. సొదొమ గొమొర్రా రాజుల యొక్క అపవిత్రమైన వస్తువులచే తన్ను అపవిత్రపరచుకొనుటకు అతడు నిరాకరించెను. అందువల్లనే అతడు ఒక నూలు పోగైనను చెప్పుల వారనైనను రొట్టె ముక్కనైనను తీసుకొనుటకు ఒప్పుకొనలేదు. మనము చాలా ఆకలిగా దాహముగా ఉన్నప్పుడు అనేక శోధనలు కలుగును. మన సమస్త అక్కర్ల కొరకు దేవుని నమ్ముకుని విషయంలో సందేహములు కలుగును. బోధకులు అనేకులు దేవుని సేవకులని పిలువబడువారు దేవుని సేవకులు కానే కారు. ఏదో ఒక విధమున అనేక వస్తువుల కొరకు భిక్షమెత్తుచుందురు. వారు భారతీయులైనను అమెరికన్లైనను ఇంగ్లీష్ వారైనను ఏ భేదమూ లేదు. భారతదేశంలో భిక్షమెత్తుటకు పాత బట్టలు ధరించుదురు. కానీ ఇంగ్లాండులో మంచి వస్త్రములు ధరించుకొని బూట్లు వేసుకొని త్రాళ్లను లేక అగ్గిపెట్టెలను లేక కలములను లేక ఇట్టి వస్తువేదో ఒకదానిని అమ్ముచున్నట్టుగా మార్గము ప్రక్కన నిలువబడి ఉందురు. వారి నిజమైన పని వస్తువులను అమ్ముట కాదు. వారు డబ్బు అవసరతలో ఉన్నవారును సత్యము స్పష్టముగా అగుపడుటచే దయార్థ హృదయులైన మనుషులు ఒక అగ్గిపెట్టెను తీసుకొని ఐదు రూపాయల కాగితమును వారి చేతిలో ఉంచి మిగిలిన డబ్బును వారినే ఉంచుకొని మందురు. బహిరంగముగా భిక్షమెత్తుట నిషేధింపబడినది. ఏది ఏమైనను అది భిక్షమెత్తుటయే. అదే రీతిగా కొందరు దైవ సేవకులు తాము దేవుని సేవించుచున్నామందురు. వారు ఒక ఉద్యోగమునో లేక పై పదవినో పొందుటకు లోకస్తుల యొద్దకు వెళ్ళెదరు. లోక పద్ధతులను అవలంబించెదరు. వారి వివాహములకు కావలసిన డబ్బు నిమిత్తము చిన్నాన్న పెద్దనాన్న చిన్నమ్మ పెద్దమ్మలను నమ్ముకొనుచుందురు. సొదొమ రాజు ఇచ్చిన దానిని అంగీకరించు శోధనను అబ్రహాము తాళుగొనగలుగుటకు అతడు ఆత్మీయ ఆహారమును పొందెను. అలాగూ బలపరచబడిన వాడే శోధన వచ్చినప్పుడు జయించగలిగెను. అనుదినము విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభువును మనము తినవలెను, త్రాగవలెను. ఆయనతో ఇట్లు చెప్పుము: యేసు ప్రభువా, నీవు నా ఆహారము నా పానీయము నన్ను తృప్తిపరిచి నాకు అంతరంగిక బలమును అనుగ్రహించుము. ఈ దినమున నా మార్గంలో రానున్న శోధనలను ఎదుర్కొనుటకు నన్ను ఆయత్తపరచుము. సొదొమ వస్తువులచే అపవిత్రపరచబడకుండా నన్ను కాపాడుము. నీ యందు మాత్రమే నమ్మిక ఉంచుటకు నాకు సహాయము చేయము. ఆయన నీ విశ్వాసమును గనపరచును. అప్పుడే నీ జీవితంలోకి ఏ శోధన వచ్చినా దానిని ముందుగానే గ్రహించి ఎదుర్కొని జయించగలుగుతాము. ఇదే గొప్ప సత్యము. Amen. Praise the Lord.